Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను మరో అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే whatsapp పాలన వచ్చేస్తుంది. రాష్ట్రంలో వినూత్న పౌర సరఫరా శాఖ ప్రభుత్వంకి శ్రీకారం. తొలి విడతగా 150 రకాల సేవలు రేపటి నుంచి ప్రారంభం ప్రకటించిన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏఐ టెక్నాలజీని వినియోగించుకుంటామని వెల్లడి. ఈ పూర్తి విధి విధానాలు ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వాట్సాప్లోనే ఇంకా మనకి రెవెన్యూ శాఖలు 150 శాఖలు రెవెన్యూ శాఖలు whatsapp ద్వారానే మనకు అందిస్తూ ఉంటున్నాం మన కూటమి ప్రభుత్వం. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్లో దాకా పూర్తిగా ఉండండి, ఎందుకంటే పూర్తి సమాచారం లాస్ట్ వరకు ఉంటుంది కాబట్టి. అలాగే వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశారండి మీకోసం. ఈ వీడియో కంటే ముందు వాట్సాప్ ఛానల్ మీకు అన్ని అందుబాటులో మెసేజ్ రూపంలో అందిస్తుంటాను. డిస్క్రిప్షన్ లింక్ ఉంటుందండి, whatsapp ఫాలో చేయండి. ఇంకా పూర్తిగా వివరాలకు వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. whatsapp పాలన వచ్చేస్తుంది అనేసి మన చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఈ వివరాలు ఏంటో మనకు పూర్తిగా మీకు మనకు వచ్చిన ప్రకటన వరకు మీకు చదివి వినిపిస్తాను. తర్వాత దాన్ని పూర్తిగా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను లాస్ట్లో ఫ్రెండ్స్. రాష్ట్రంలో whatsapp governance విప్లవం వచ్చేస్తుంది. ఈ నెల 18న whatsapp governance ప్రారంభిస్తున్నట్లు సంక్రాంతికి వేళ సందర్భంగా మన సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించడం జరిగింది. భవిష్యత్తులో స్థానిక జనన మరణ ధృవీకరణ పత్రాలు, అడంగలు వంటి సేవలన్నిటివన్నీ కూడా whatsapp ద్వారా దరఖాస్తులకు అందజేస్తామనేసి వెల్లడించారు. అలాగే తొలి విడతగా 150 రకాల ధృవపత్రాలు అందుబాటులోకి తీసుకొస్తామనేసి తెలిపారు. దరఖాస్తులు సంబంధిత అధికారులకు అందజేస్తే ఆ సర్టిఫికేట్లు whatsapp ద్వారా చేరవేసేలా యాక్సెస్ ఇస్తామనేసి చంద్రబాబు నాయుడు గారు వివరించారు. అయితే మనం అప్లికేషన్ రాయలేకపోతున్నాము అనేసి కొంతమంది చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి కూడా మనకైతే ఇక్కడ వివరించారు ఫ్రెండ్స్. దరఖాస్తు ఫారాన్ని నింపడంలో ఇబ్బందులు వచ్చినా రాయలేకపోయినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ AI సహకారంతో మాట్లాడడం ద్వారా వివరాలను సేకరించి రికార్డు చేస్తామనేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీని సంబంధిత అధికారులకు పంపించి దరఖాస్తుదారుడు కోరుకున్న విధంగా వాయిస్ లేదా టెక్స్ట్ ద్వారా సర్టిఫికేట్లు ఇచ్చే ఏర్పాట్లు కూడా చేస్తామనేసి వివరించారు ఫ్రెండ్స్. అలాగే టెక్నాలజీని అందిపుచ్చుకునేలాగా పాలనలో సాంకేతికతను అందిపుచ్చుకుంటున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా వెల్లడించారు ఫ్రెండ్స్. ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వం పరిపాలనలో టెక్నాలజీని ఉపయోగించి వినూత్న మార్పులకు శ్రీకారం చుట్టుతున్నందుకు ఆయన చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అందుబాటులో ఉన్నటువంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుంటూ పాలన పరమైన సంస్కరణలు తీసుకొస్తామనేసి ఇందులో భాగంగా మనకి రాష్ట్రంలో చెప్పడం జరిగింది మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే మనకున్నటువంటి ఇంకా కూడా సమాచారం ఏంటంటే whatsapp governance దిశగా తొలి అడుగు వేస్తున్నాము మన కూటమి ప్రభుత్వంతో. వివిధ రకాల సేవలను సర్టిఫికేట్ల కోసం సంబంధిత కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన శ్రమ లేకుండా చేస్తామనేసి మన ప్రభుత్వం చెప్తుంది ఫ్రెండ్స్. అలాగే సెల్ ఫోన్ చేతిలో వచ్చిన తరువాత సమాచార వ్యవస్థ బాగా విస్తరిస్తుందనేసి పెరిగిందని కూడా చెప్పడం జరిగింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం అందిపుచ్చుకుంటూ ప్రజలకు whatsapp ద్వారా పౌర సేవలను అందించేందుకు గత ఏడాది అక్టోబర్ 22న రాష్ట్ర ప్రభుత్వం మోటోతో MOU కుదుర్చుకుంది. మోటోతో వాళ్ళు ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు మనకు చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా పౌర సరఫరాల శాఖ మరింత సులభంగా బలపరిచేందుకు ఒప్పందం కుదుర్చుకున్నామనేసి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే రేషన్ కార్డులు జారీ కానీ, రిజిస్ట్రేషన్ స్లాట్ బుకింగ్ కానీ, పంటల మార్కెట్ ధరలు కానీ, దైవ దర్శనాలకి సంబంధించిన బుకింగ్ టికెట్లు కానీ, అలాగే విద్యార్థులు హాజరు, ఇలా ఎన్నో రకాల సేవలను వాట్సాప్ బిజినెస్ సర్వీస్ వేదికగా ద్వారా పొందవచ్చు అనేసి చెప్తున్నారు. అలాగే దానికి కావాల్సిన ఉదాహరణ కూడా వాట్సాప్లో కొన్ని బ్యాంకు సేవలను కూడా అందుబాటులో ఉన్నాయి. డిపాజిట్లు నుంచి డెబిట్ వరకు వాట్సాప్ సేవలు అందుతున్నాయి. ఈ తరహాలోనే ప్రభుత్వం కూడా వాట్సాప్ సేవలను అందించేదానికైతే మన కూటమి ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్టు మన చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన చేశారు ఫ్రెండ్స్. నిన్న జరిగినటువంటి ప్రకటనలు దానికి సంబంధించినటువంటి కూడా మనకి date of birth, caste, nativity, అడంగులు and 1B, అలాగే రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డు జారీ కానీ, అలాగే కొత్త రేషన్ కార్డు మనం అప్లికేషన్ పెట్టుకోవాలన్నా కానీ ఇలాంటివన్నీ కూడా వాట్సాప్ ద్వారా సేవలు అందిస్తామనేసి అయితే మనకు చెప్తున్నారు. కాబట్టి ఇంక నుంచి ఒక అప్లికేషన్ రాయలేము, ఒక అప్లికేషన్ రాసేదానికి ఒక 20-30 రూపాయలు ఇచ్చి రాపించుకోవడం, ఇట్లాంటి మళ్ళీ తప్పులు పోతే మళ్ళీ రాయటం, ఈ అప్లికేషన్ ఎవరు ఫుల్ చేస్తారు అన్నటువంటి బాధలు లేకుండా, అలాగే గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ, కార్యాలయాల చుట్టూ, తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ, మండల ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేకుండా వాట్సాప్లో నుంచే మనం వాయిస్ మెసేజ్ పెట్టినా కానీ తద్వారా మనకు కావాల్సిన సర్టిఫికెట్లు మనం పోస్ట్ వాట్సాప్లో మెసేజ్ రూపంలో పంపించిన ద్వారా కూడా వాళ్ళు మెసేజ్ ద్వారా అయినా సరే, వాయిస్ మెసేజ్ ద్వారా సరే, తదితర ఆఫీసుల ద్వారా కూడా మనకు వస్తాయనేసి మన దీని ద్వారా అయితే మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. దీని ద్వారా ప్రజలకైతే చాలా ఉపయోగపడే ఆలోచన అయితే ఉంది. కానీ అలాగే ప్రభుత్వ కార్యాలయం చుట్టూ తిరిగి ఆలోచన లేకుండా ప్రభుత్వం ముందుకు అడుగేస్తుంది అనేసి అయితే ఈ సందర్భంగా మనకు తెలిసింది ఫ్రెండ్స్. ఈ కొత్త రేషన్ కార్డుల గురించి కూడా దీని ద్వారా కానీ రావచ్చేమో అనేసి కూడా మనకైతే ఒక చిన్న సమాచారం ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పంటే మీకు సమాచారం నచ్చినట్టయితే లైక్ చేయండి. చిన్న చిన్న పొరపాట్లు తడబాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో పూర్తిగా చూడండి. జై హింద్ ఫ్రెండ్స్.